టీజీ విశ్వప్రసాద్కు తెలుగులో ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎన్ఆర్ఐగా తెలుగు సినిమా మీద ఆసక్తి పెంచుకున్న ఆయన తెలుగు సినీ పరిశ్రమకు వచ్చి నిర్మాతగా యాభై సినిమాలు దాదాపుగా పూర్తి చేసేశారు. అందులో కొన్ని వేరే నిర్మాణ సంస్థలతో కలిసి చేసిన సినిమాలైతే చాలా వరకు ఆయన సొంత ప్రాజెక్టులే ఉన్నాయి. నిజానికి ఆయన సినీ పరిశ్రమలో చాలా నష్టాలు ఎదుర్కొన్నారు. అయినా కానీ మరో పక్క ఇతర బిజినెస్లు చేస్తూ బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు. ఆయన ఎన్నో ఇంటర్వ్యూలలో తనకు గట్టి ప్లానింగ్ ఉందని, సినీ పరిశ్రమలో తాను చేసే ప్రతి సినిమా విషయంలో తనకు సరైన అవగాహన ఉందని చెబుతూ వచ్చారు. అయితే పూర్తిగా ఆయన ఇన్వాల్వ్మెంట్ తో రూపొందించిన mirai సినిమా మిరాకిల్ సృష్టిస్తుంది. సినిమాకి మంచి రివ్యూస్ రావడమే కాదు, కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా సినిమాలోని విఎఫ్ఎక్స్ వర్క్ గురించి ప్రేక్షకులు గట్టిగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే అరవై కోట్ల బడ్జెట్ లో ఇంత మంచి technical sound, visual, brilliant film ఎలా తీసుకొచ్చారనే విషయం మీద చర్చ జరుగుతుంది. అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది, విశ్వప్రసాద్ ఈ సినిమా కోసమే ఒక సిజిఐ కంపెనీ అయితే ప్రారంభించారు. దానికి డెక్కన్ డ్రీమ్స్ అనే పేరు కూడా పెట్టారు. సురేష్ బాబుతో కలిసి ప్రారంభించిన ఈ సంస్థ కోసం చాలా మంది యంగ్స్టర్స్ ని, ఈ క్రాఫ్ట్ లో అనుభవం ఉన్న వారిని హైర్ చేశారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్స్ కూడా అంతా హైదరాబాద్ లోనే డెక్కన్ డ్రీమ్స్ ఆఫీస్ లోనే జరిగింది. mirai టీమ్ కి, సీజీ టీమ్ కి అవసరమైన రిసోర్సెస్ ఇవ్వడంతో సినిమాకి మంచి అవుట్పుట్ అయితే వచ్చింది. దీంతో ఈ సినిమాకి చేసిన సీజీ టీం ప్రభాస్ రాజాసాబ్ సినిమా కూడా చేస్తుందనే విషయం తెలిసి ప్రభాస్ అభిమానులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది నిర్మాతలు, ఫారెన్ టెక్నీషియన్లు, ఇతర ఫారెన్ విఎఫ్ఎక్స్ కంపెనీల మీద ఆధారపడుతున్న టైంలో విశ్వప్రసాద్, సురేష్ బాబు కలిసి లోకల్ టాలెంట్ ని బయటకు తీసుకొస్తూ తెలుగు ప్రేక్షకులకు మంచి అవుట్పుట్ ఇచ్చే ప్రయత్నం చేయడం అభినందనీయమని అంటున్నారు.